గద్దర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ వెంటనే
చెప్పాలి.
గద్దర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ వెంటనే
చెప్పాలి.
చెప్పాలి, క్షమాపణ వెంటనే
చెప్పాలి, చెప్పాలి.
గద్దర్ కుటుంబానికి వెంటనే క్షమాపణ
చెప్పాలి, చెప్పాలి.
గద్దర్ కుటుంబానికి. నిన్న బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉండి కూడా మరి గద్దార్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరమైనటువంటి విషయం. గద్దర్ గారు తను ఏనాడు కూడా ఇలాంటి అవార్డుల గురించి ఆయన పోరాటాలు చేయలేదు. ఆయన పోరాటాలు చేసింది పెత్తందారుల మీద లేదా పెత్తందారు వ్యవస్థ పైన చేసినటువంటి వ్యక్తి గద్దార్. మరి ఈరోజు గద్దారు కాలి గోటికి కూడా సరిపోనటువంటి బండి సంజయ్ ఈరోజు ఒక కేంద్ర సహాయ మంత్రిగా, హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి కూడా మరి గద్దార్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఆయనను ఒక నక్సలైట్, నువ్వేందా నక్సలైట్ అనేది ఆయననే చెప్పుకున్నాడు కదా, నేనే నక్సలైట్ అని చెప్పుకున్నాడు. నువ్వు ఈరోజు నక్సలైట్ అని చెప్పడం పెద్ద అలా ఏం లేదు, కానీ నువ్వు ఆయన పైన మీ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం హాస్యాస్పదం. ఆయన ఏనాడు కూడా బడుగు బలహీన వర్గాల గురించి పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు, గొప్ప ఒక అంబేద్కర్ వాది, బుద్ధుని వాది. మరి అదేవిధంగా ఈరోజు బండి సంజయ్ బండి సంజయ్ గారికి గద్దార్ కుటుంబం ఏమన్నా మా నాన్నగారికి అవార్డు ఇవ్వండి అని చెప్పేసి బండి సంజయ్కి అడిగినరా? లేకపోతే అవార్డులు నీ అప్ప సొత్తా, లేకపోతే నీ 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 ఇంట్లో నీ ఇంట్లో సొత్తా? అది కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది, కేంద్ర ప్రభుత్వం. మరి నువ్వేంది గద్దార్ పైన ఆయన నక్సలైట్ అని చెప్పడం? దానికి నిరసనగా ఈరోజు మేము వట్పల్లి మండల కేంద్రంలో మరి గద్దార్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పవలసింది, ఆయన కుటుంబానికి క్షమాపణ చెప్పాలి. గద్దార్ అంటేనే ఒక ప్రజాయుద్ధ నౌక, గద్దార్ అంటేనే ఒక సమూహము, గద్దార్ అంటేనే ఒక తెలంగాణలో ఒక పాటను ప్రభావితం చేసి మరి ఆయన ముందుండి ముందు వరుసలో నడిపించినటువంటి వ్యక్తి గద్దార్. గద్దార్ను నువ్వు ఈరోజు ఈ విధంగా నువ్వు హాస్యాస్పదమైన ముచ్చట్లతో చెప్పడం సరైంది కాదు బండి సంజయ్. ఖబర్దార్ బండి సంజయ్, ఇప్పటికైనా నువ్వు సరైనటువంటి విధంగా మరి ఆయన కుటుంబానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము వట్పల్లి మండలం తరఫున మరి వట్పల్లి మండల కేంద్రంలో మరి ఈరోజు వివిధ పార్టీలు, వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో మేము ధర్నా చేస్తున్నాం. ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్.
బండి సంజయ్ ఖబర్దార్ బండి సంజయ్ ఖబర్దార్ గుండు సంజయ్ ఖబర్దార్ గుండు సంజయ్
ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ మనవాదుల్లారా.
ఖబర్దార్ ఖబర్దార్.
ఖబర్దార్ మనవాదుల్లారా.
ఖబర్దార్ ఖబర్దార్.
బండి సంజయ్ వెంటనే
రాజీనామా చేయాలి.
ఖబర్ బండి సంజయ్ వెంటనే
రాజీనామా చేయాలి.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.